నిజం నిలకడ మీదనే తెలుస్తుంది, అబద్ధం ఈలోపు ఆరుళ్ళు చుట్టొస్తుంది. దానికి సాక్ష్యం ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే గత 5 ఏళ్లలో జరిగిన ప్రచారం ఏంటి? సాక్షికి 1000 కోట్ల రూపాయలకు పైగా డబ్బులు ఇచ్చారు, ప్రభుత్వపు సొమ్ము దోచిపెట్టారు అన్నట్టు. నేను అప్పుడే చెప్పా, జగన్ మీడియా విషయంలో ఎక్కడా రేపు పొద్దున్న దొరికే అవకాశం ఉండదు. ఎందుకంటే ఈనాడుకు కూడా ఇచ్చేవాడు యాడ్లు, ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే ఈనాడు సాక్షి రెండింటికి ఇచ్చేవాడు. ఏంటంటే ప్రభుత్వం ప్రయారిటీ దాని ఇష్టం, మొదటి 2 ఛానళ్ళకే 2 పత్రికలకే ఇస్తాం అనుకుంది. ఈనాడు నెంబర్ 1, సాక్షి నెంబర్ 2 రెండిటికి ఇచ్చుకున్నాడు. అదే సందర్భంలో టీవీ ఛానల్లో టాప్ 5 రేటింగ్లో ఉన్న వాళ్ళకే ఇచ్చారు. ఆ టాప్ 5 రేటింగ్లో ఈటీవీను ఏబిఎన్ ఆంధ్రజ్యోతి లేదు, TV5కి ఇవ్వాల, TV5ని మోసం చేశారు, టాప్ 5లో లేదు అది, ఇదే టాప్ 5లో ఉంది అది, కానీ దానికి ఇవ్వలేదు. కాబట్టి అక్కడ తేడా ఉంది, దాన్ని ప్రొజెక్ట్ చేయొచ్చు. కాకపోతే ప్రభుత్వం పాలసీ అంటారు, దాన్ని కోర్టు కూడా ఏమీ చేయడానికి వీల్లేదు. రన్నింగ్లో ఉన్నప్పుడు కోర్టులో